చిత్తూరు జిల్లా నగరి నియోజకవర్గం నగరి మున్సిపాలిటీ పరిధిలోని సీరీడ్స్ మానసిక వికలాంగుల పాఠశాల నందు ఈరోజు నగరి ఎమ్మెల్యే గాలి భానుప్రకాష్ జన్మదిన సందర్భంగా M V Babu, Nagari municipality T D P ex youth president మరియు N C Sekhar, T D P ex N I F vice president ఆధ్వర్యంలో మానసిక వికలాంగులు విద్యార్థిని విద్యార్థులందరికీ స్వీట్లు, చికెన్ బిర్యానీ భోజనం అందజేస్తారు. తదుపరి నగరి బైపాస్ రోడ్ నందు ఎమ్మెల్యే గాని ప్రకాష్కి టీడీపీ నాయకులు టపాకాయలు కాల్చి ఘనంగా స్వాగతం పలికారు. ఈ సందర్భంగా దేశమ్మ గుడి సమీపంలో ఉన్న మైదానంలో సమావేశం ఏర్పాటు చేసి ఎమ్మెల్యే పుట్టినరోజు కేక్ కట్ చేసి టీడీపీ కార్యకర్తలందరికీ, నగరి నియోజకవర్గ ప్రజలందరికీ తమ తమకు ఓటు వేసి అత్యధిక మెజారిటీలో గెలిపించినందుకు నగరి శాసనసభ్యులు గాలి భాను ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు.
శ్రీ గాలి భానుప్రకాష్ గారి నలభై తొమ్మిదవ జన్మదిన శుభాకాంక్షలు పురస్కరించుకొని ఈరోజు పేద పిల్లలకి అన్నదానం చేయడం జరిగింది. అట్నే ఆయనకు కూడా ఈ పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ఎన్నో దేవుడి దయ వల్ల ఆయన ఇంకా ఎన్నో పదవులను ఆశించి ఇంకా ఎదగాలని మేము కోరి ప్రార్థిస్తున్నాము.